బాబు నాయుడు గారిని తమ సందేశం అందించవలసిందిగా వినమ్రపూర్వక ప్రార్థన శ్రీ చంద్రబాబు నాయుడు అందరికీ నమస్కారాలు టుడే ఈజ్ ఎ గ్రేట్ డే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో శాశ్వతంగా లిఖించిన లిఖించదగ్గ రోజు ఇలాంటి సమావేశానికి ఏదైతే అమరావతి రాజధాని పనులు నిలిచిపోయినాయి ఆ రోజు మన ప్రధానమంత్రి గారే ఫౌండేషన్ వేశారు ఐదు సంవత్సరాలు విధ్వంసం జరిగింది మళ్ళీ ప్రధానమంత్రి గారు నేరుగా వచ్చి ఈరోజు పునః ప్రారంభం చేస్తున్నారంటే దీనికంటే మంచి రోజు చరిత్రలో మనకి ఏ రోజు లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అలాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం ప్రత్యేకమైన అభినందనలు ఇస్ ఎక్సలెన్సీ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నజీర్ గారు గౌరవ కేంద్ర మంత్రులు ఉప ముఖ్యమంత్రి మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు వేదిక పైన వేదిక ముందునున్న సోదరి సోదర నమస్కారాలు ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి గతంలో మోడీ గారిని ఎప్పుడు కలిసినా చాలా ఆహ్లాదకరంగా ఉండేవారు కానీ మొన్నటి మా సమావేశం అమరావతికి రమ్మని పిలవడానికి వెళితే చాలా గంభీరంగా సాగింది దీనికి కారణం ఏకైక కారణం ఉగ్రవాదుల దాడిలో నా దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారనే ఆవేదన మోడీ గారిలో నేను చూశానని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు అందుకే ఈ సందర్భంగా మీ అందరి తరపున వారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి प्रधान मोदी गारभुत्वे प्रति चर्य को मैं अंदा उ प्रतिज्ञे मोदी जी हम आपके साथ आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं पूरा देश आपके साथ हैं ఒకసారి గట్టిగా చెప్పండి వందే మాతరం వందే మాతరం నేను వందే అంటే మాత్రం అని గట్టిగా చెప్పాలి వందే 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 భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ఈరోజు భారతదేశం మొత్తం మోడీ గారి నాయకత్వంలో ఈరోజు సంపూర్ణంగా సమర్థించే పరిస్థితిలో ఉన్నారు ఈ సందర్భంగా ఒక్క విషయం మీ అందరి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎప్పుడైనా సరే ఒక ఫ్యామిలీ ఒక ఇండస్ట్రీ ఒక కాన్స్టిట్యున్సీ ఒక కంపెనీకి దేనికైనా ఎఫెక్టివ్ లీడర్ ఉంటే ఆ ఇండస్ట్రీ బాగుపడుతుంది టుడే ఐఎమ్ ప్రౌడ్లీ సేయింగ్ రైట్ టైం రైట్ లీడర్ ఫర్ ది నేషన్ దట్ ఈజ్ నరేంద్ర మోడీ జీ వెరీ స్ట్రాంగ్ లీడర్ బ్యాలెన్స్ లీడర్ ప్రపంచం మొత్తం ఎవరి ఆల్ ఓవర ది వర్ల్డ్ పీపుల్ ఆర్ ఎక్సెప్ింగ్ దిస్ లీడర్షిప దట్ ఇజ ది గ్రేటనేస్ ఆఫ్ నరేంద్ర మోడీ జీ ఆల్ దీస్ థింగ్స్ ఆల్ ఓఫ్ అజ హెవ టూ అండర్స్ట మోడీజీ బికేమ ప్రైమ మినిస్టర్ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఇండియా వజ ర్యాంక్ టెన్ వర్ల్డ్ ఇకనమీ మోడీజీ ఎజ బ్రోడ్ ద కంట్రీ From 10th place to 5th place in his 11 years' rule. According to IMF, our country is expected to surpass Japan and reach 4th place this year. It will also surpass Germany. एंड रीच थर्ड प्लेस बाई टू जीरो फोर टू जीरो टू सेवन नाउ टू जीरो फोर सेवन थ्रू विकसित भारत अवर प्राइम मिनिस्टर इज प्लानिंग टू मेक इंडिया नंबर वन और टू देट इज पॉसिबल ओनली विथ नरेंद्र मोदी जी विथ मोदी जी मॉडल ఫేర డెవలప్మ ఎంఫవర్మ ఎూ ఇండియా ఇజ ఎమర్జింగ్ ఇన్ దిస్ లాస్ట్ టెన్ ఇయర్స్ పీపల్ హవ బీన్ఫవర్డ్ అండ్ ఫిఫ్టీన్ క్రోర పీపల్ హెవ బీన్ఫ పవర్టీ దట్ ఇజ ఇస్ గ్రేటనేస వన్న సాడ డెవలప్ వన్ సాడ్ అరోడికేషన్ ఆఫ్ పవర్టీ That is the philosophy, ideology of our Prime Minister. Recently, always what all you talk, is keeping a nation first. Not individual interest, anybody personal interest, only national interest. Sir, we are all proud of you. Yesterday, cabinet, you have taken one more revolutionary day, nation. That is caste census. It is a big game changer. I am confident. You wanted to help the poorest of the poor, and also you want to bridge the gap between haves and have nots. It is all possible only with you, with your public policies. I am very happy by announcing this India is safe. ఇండియా విల్ బికమ్ డెవలప్డ్ నేషన్ అండర్ హిస్ లీడర్షిప్ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరందరూ ఓట్లు వేశారు నరేంద్ర మోడీ గారి పైన ఉండే నమ్మకం తెలుగుదేశం జనసేన నేను పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేసి రాష్ట్రం మొత్తం తిరగబడింది తొంభై నాలుగు పర్సెంట్ హిట్ రేట్ వచ్చే పరిస్థితి వచ్చింది ఆర్థిక వ్యవస్థ అగమ్య గోచరం ఏం చేయాలో తెలియని పరిస్థితి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి కానీ ఎటు చూసినా కాదమే అలాంటి సందర్భంలో వెంటిలేటర్ పైనున్న ఆర్థిక వ్యవస్థకి కేంద్రం వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాం వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం ఇంకా కొన్ని రోజుల సహకారం వస్తే ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ని రూపకల్పన చేస్తామని హామీ ఇస్తున్నాం రెండు వేల పద్నాలుగు రాజధాని లేని పరిస్థితిలో మనం పాలన ప్రారంభించాం విభజన వల్ల ఉన్న రాజధాని తెలంగాణకి వెళ్ళినప్పుడు మనం రాజధాని లేకుండా బయట వచ్చాం అమరలింగేశ్వర స్వామి ఆలయం కొలువైన పుణ్య భూమిగా శాతవాహనుల రాజధానిగా బౌద్ధుల ఆత్మహత్య కేంద్రంగా కృష్ణమ్మ తీరాన విరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం అమరావతి కేవలం ఒక నగరం కాదు ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్ ప్రజల ఆత్మ గౌరవానికి ఆత్మవిశ్వాసానికి ఆశలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర అలాంటి నిర్మాణం తలపెడితే దానిపైన మనం చూశాం విధ్వంసం ఐదు సంవత్సరాలు ఇక్కడ రైతులున్నారు రైతు కూలీలున్నారు రైతు మహిళలున్నారు వీరోచితంగా పోరాడారు మీ పోరాటం వల్లనే రోజు అమరావతికి మళ్ళీ పనుల పునఃప్రారంభం అయిందంటే అది మీ అందరి విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు బాధలు పడ్డారు అవమానాలు పడ్డారు లాఠీ దెబ్బలు తిన్నారు జైళ్లు పోయారు అయినా కూడా ఎక్కడ కూడా మీరు వెనకాడలేదు హ్యాండ్స్ ఆఫ్ ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు మళ్ళీ చూస్తానని కూడా నమ్మకం లేదు అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా ఇచ్చిన ప్రజా తీర్పుతో అమరావతికి మళ్లీ ఊపిరి పోసుకుంది పది నెలల్లో సవాళ్ళును అధిగమించి కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీసులతో అమరావతి నిర్మాణాన్ని ఇచ్చాం ఈరోజు మళ్ళీ మేము అనుకున్నాం వర్షం వస్తుందని కానీ మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడే ఉంటే మోడీ గారు ఒక మాట అన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ మీటింగ్కి వచ్చినా వాతావరణం సమక సానుకూలంగా వచ్చింది ఏ మీటింగ్ క్యాన్సిల్ కాలేదు ఈ మీటింగ్ కూడా సక్సెస్ అవుతూనే వచ్చానని వారు చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరిగా మీ ఇస్తున్నాను ఐదు కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్పండి నా రాజధాని నా రాజధాని నా రాజధాని ఇలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోతున్నాం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎం రిక్వెస్టింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ఈ హ్యాస్ టు కమ్ ఫర్ ఇనాగరేషన్ ఆఫ్ న్యూ క్యాపిటల్ We are confident of building within ఇన్ years' time. With your kind cooperation, కోఆపరేషన్ విల్ గెట్ it డన్ ఒక్క రోజున కోట్ల విలువైన డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశాం ఐదు వేల ఇరవై ఐదు కోట్లకు చేపట్టే తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఎనిమిది జాతీయ రహదారులు మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం మొత్తం కలిసే తొంభై నాలుగు ప్రాజెక్టులు యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లకు ఈరోజు ఫౌండేషన్లు కానీ ప్రారంభాలు చేసుకున్నామంటే అది మోడీ గారి నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్దిద్దాం నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి మొన్నే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలన్నీ తీసుకుంటాం వారి గైడెన్స్ తీసుకుంటాం ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇన్నర్ రింగ్ రోడ్ గాని ఔటర్ రింగ్ రోడ్ వెల్ ప్లాన్ సిటీగా భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఓటే కోరుతారు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి దానివల్ల భావితరాల భవిష్యత్తు బాగుంటుందని వారు సలహాలు ఇస్తుంటారు అందుకే ఒక ఎడ్యుకేషన్ హబ్ గా తయారు చేస్తాం ఒక హెల్త్ సిటీని క్రియేట్ చేస్తాం వారు సూచించిన విధంగా జపాన్ మియావాకి తరహాలో రాజధాని మొత్తం ఆహ్లాదకరమైన పచ్చదనానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ నగరంలో కూడా ఉండవు అన్ని యుటిలిటీస్ కూడా డక్ట్ లోనే తీసుకొస్తాం గ్రీన్ ఎనర్జీతో పొల్యూషన్ లేకుండా వాతావరణ పర్యావరణ హితంగా తయారు చేస్తాం ఇన్లాండ్ వాటర్ వేస్ కానీ సైక్లింగ్ ట్రాక్ డిస్టిక్ట్ కూలింగ్ వాకింగ్ పాత్ ఇవన్నీ కూడా తయారు చేస్తాం ఇప్పటికే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి బిడ్స్ బిలాని వస్తుంది ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుంది గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వస్తుంది రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఇక్కడ ప్రారంభిస్తాం సార్ ఐ ఆయ వెరీ హె టు ఇన్ఫార్మ్ యూ టెక్నాలజీ మీన్స్ ఓన్లీ నరేంద్ర మోడీజీ జీ నో అదర్ పాలిటిషియన్ అండర్స్ట టెక్నాలజీ ఓన్లీ మోడీజీ ఇజ్ అండర్స్ట టెక్నాలజీ సార్ యూ బ్రాట్ ఫర్ దిస్ కంట్రీ సెమీ కండక్టర్ యూ గ్రా బ్రా దిస్ కంపెనీ కంట్రీ జామ్ మోడల్ జనధన్ మొబైల్ హౌ ఇంటీగ్రేట్ యూ హె డన్ దాట్ అండ్ ఆల్సో యూపీ వర్ల్డ్ మ్యాక్సిమమ్ ట్రాన్సాక్షన్స్ టుౌజండ్ స్టార్ట్ క్వంట్ మెషిన్ ఐ ఎమ్ వెరీ హెన్ఫార్మ్ యూసర్ టు హెడ్ ఎమ్ విత్ టీసీఎస్ అండ్ ఎంబీఎమ్

విత్ దిస్ వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ సార్ ఐఎమ్ కాన్ఫిడెంట్ యువర్ యువర్ నేమ్ అండ్ ఆల్సో అమరావతి విల్ will be ఫర్ ఎవర్ విత్ దిస్ నేషన్ I వెరీ కాన్ఫిడెంట్ confident about సార్ ఐ నీడ్ యువర్ your సార్ ఒక అమరావతిని అభివృద్ధి చేయడమే కాదు ఇరవై ఆరు జిల్లాలను అభివృద్ధి చేస్తాం పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వస్తే అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాం కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తి అవుతుంది ప్రధానమంత్రి గారు సూచన విధానం ప్రకారం రాష్ట్రంలో అను నదుల అనుసంధానం కూడా పూర్తి చేస్తాం ఇది కాకుండా భోగాపురం ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కు పూర్తి చేస్తాం విశాఖపట్నం స్టీల్ ని మళ్లీ ఆత్మాభిమానాన్ని నిలబెట్టే విధంగా పదకొండు వేల నాలుగు నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది దానికి కూడా కేంద్రానికి అభినందనలు గూగుల్ టీసీఎస్ వస్తా ఉన్నాయి ఒక లక్ష నలభై మూడు వేల కోట్లతో ఆర్ మిథల్ మితల్ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు దానికి అడ్డంకులుంటే అవన్నీ తొలగించారు పూర్తిగా సహకరించారు దీనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ వెనుకబడిన రాయలసీమ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాం ఆర్టికల్చర్ హబ్ గా తయారు చేస్తాం సీమలో డిఫెన్స్ సంస్థలు హైకోర్టు ఏర్పాటు చేయడానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం లేపాక్షి ఓర్వకల్ కారిడార్ లో ఏరోస్పేస్ ఆటోమొబైల్ డ్రోన్ సిటీ గ్రీన్ ఇన్ ఎనర్జీ ప్రాజెక్టు తీసుకొస్తాం పట్టణంలో బిపిఎల్ రిఫైనరీ వస్తా ఉంది తిరుపతి అతిపెద్ద స్పిరిచువల్ గా తయారు చేస్తాం కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోటుకి కేంద్రం సహకరించారు ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కూడా శంకుస్థాపన చేశారు నా ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ సాధ్యమైనాయంటే డబల్ ఇంజన్ సర్కారు వల్ల కేంద్ర ప్రభుత్వ సహకారం వల్ల సాధ్యమయ్యాయని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు ఉంటాడు దేశాన్ని ముందుకు నడిపించాలి ఎంత తొందరగా నడిపిస్తే అంత మంచి జరుగుతున్న కోరుకునే వ్యక్తి వారి ఆశీస్సులతో ముందుకు పోతాం తొందరలోనే మళ్ళీ ఒకసారి రమ్మని వారిని కోరుకుంటున్నా వస్తాను కూడా ఆమె ఇచ్చారు జూన్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో టెన్త్ యోగా డే టెన్ ఇయర్స్ యోగా డే జరుపుకుంటున్నాం అది గ్రాండ్ గా చేసి ప్రపంచానికే యోగా మనం ఇచ్చే పరిస్థితి వస్తుంది అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ఇచ్చే కానుక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ యోగా వల్ల చాలా మంది ఆరోగ్యం బాగవుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అది నమ్మిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు నమ్మడమే కాదు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు మళ్ళీ తొందరలో వారు వస్తున్నారు వారు రాక మనందరికీ ఒక స్ఫూర్తి ఒక టానిక్ అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు జై హింద్ జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ